ప్రధానంగా సోదరి సోదరుల యొక్క అనుబంధాన్ని తెలియజేసేది శుభప్రదమైనటువంటి పండుగ రక్ష. రక్ష అంటే రక్షించుట. అన్నగారికో తమ్ముడు గారికో తన ఇంటి సోదరులును సోదరీలు వచ్చి భక్తిపూర్వకంగా చేతికి కట్టేటటువంటి రక్షాబంధనం. దానివల్ల శుభం చేకూరుతుంది, వారు చల్లగా ఉండాలి అనేటటువంటి దానిలోని పరమార్థం. అది పూర్ణిమ నాడు రక్షాబంధనం చేస్తారు.
మనం చేస్తారు.
అలాగే జంధ్యాల పూర్ణిమ కూడా యజ్ఞోపవీత ధారణ కూడా ప్రత్యేకంగా చేయాలి.
అవును.
అదే రోజు ఉపాకర్మ కూడా ఆచరించాలి. ఉపాకర్మ అంటే కొత్తగా ఉపనయనమైన వాళ్ళు అలాగే నిత్యము చేసేటటువంటి ఆ ఉపాకర్మ సంబంధమైన కొన్ని విరజా హోమాలు అవి ఉంటాయి, అవి కూడా ఆచరించాలి.